వీడికి వేరే పని లేనట్టుందే.
అబ్బా ఇప్పుడు వస్తా. రేయ్ చెంతో నీళ్ళు పట్టుకురారా. ఆ చూపంట్రా, నీళ్లు పట్టుకురా, లేదనుకో అమ్మాయిల ముందు డిప్ప కటింగ్ అంట.
ఎదవ బతుకు.
త్వరగా పట్టుకురా.
బుల్లబ్బాయి బహిర్భున్క్ వెళ్తున్నట్టున్నాడే. బెస్టాఫ్ లక్.
పాంచాలీస్, నీ యమ్మ కూతుల్లారా, ఏమే ఏమేమే నీ ఉన్మత వికటహాస్యములు? అవమానం, ఘోర అవమానం. విలేజీ లేడీసు నన్ను చూసి నవ్వెదరా? విధి, నేనేలా బయటికి పోవాలే, పోయితేనే పో. అక్కడ లేడీస్ ఎలా ఉండవలే, ఉండనే పో. ఆ లేడీస్ నన్నేలా చూడవలే, చూచి తిరే పో. వాడు ఆ క్షణమే లెట్రిన్ కేలా వెళ్ళవలే, వెళ్ళనే పో. వాడు నన్నేలా నీళ్లు తీసుకురమ్మనవలే, తీసుకెళ్తుని పో. ఆ లేడీస్ నన్నేలా కామెంట్ చేయవలే. అవమానం, ఘోర అవమానం. నాలో ప్రతీకార జ్వాల రగులుతున్నది.
ఇంత పెద్ద డైలాగ్ కి మీనింగ్ ఏంటి? ఆ అమ్మాయిని చూసి నవ్వారు, మనం వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలి, అంతేగా? డన్.
రేయ్, నువ్వేనా నన్ను అర్థం చేసుకుంది? నీలో క్యాచింగ్ పవర్ ఎక్కువ.
సర్లే గానీ ముందు నీళ్ళు ఇచ్చిరా, పాపం ఎండిపోయి ఉంటుంది.
రే నీ అబ్బా ఎండిపోయిందా? అమ్మాయిని కూర్చోమని పిలవనా?
వెళ్ళి ఫెవికోల్ పూసాము, వచ్చి కూర్చోండమ్మా అని బొట్టు పెట్టి చెప్పరా, వస్తారు.
అలాగే. మరి కుంకుమ ఎక్కడ దొరుకుతుంది?
అబ్బా నువ్వు ఊరుకోరా, నేను చెప్తా కదా.
రే మామా, అంటుకుంటుందంటావా?
కూర్చుంటే తెలుస్తుంది యాదవా. వైష్ణవి, ఇలారా, మీ అక్కలతో టీవీలో పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందని చెప్పు.
ఏంటంకుల్? సరే. అక్క అక్క, టీవీలో పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది. అవును.
పదండి. పెట్టండి పెట్టండి.
ఏంటి ముద్ద?
నోర్మి, నేను పెట్టమంది టీవీ.
ప్లగ్ ఎక్కడ ఉంది పెట్టడానికి?
మరి పవన్ కళ్యాణ్ సినిమా?
అర్రే భలే కోతలకు వస్తున్నారే.
మమ్మల్ని చూడ్డానికి సినిమా వంకెందుకమ్మా, చూస్తానంటే పౌడర్ పూసుకొని మరీ వచ్చేవాళ్ళం.
చింపాంజీలు చూడటానికి జూకి వెళ్తాం గానీ మేము ఇక్కడికి ఎందుకు వస్తాం? పదండి వెళ్దాం.
మిమ్మల్ని ఇక్కడ కూర్చోమని ఎవరు బతిన్లాడట్లేదమ్మా, పోండే.
ఏంటి మమ్మల్ని వెళ్ళాలనిపించట్లేదు కదూ?
అదేం కాదు, కూర్చోవాలనిపించింది కూర్చున్నాం.
మనలో మనకు సిగ్గెందుకు గానీ మీరు మాకు వినడానికి వచ్చారు కదా.
ఏయ్, చెంప పగులుద్ది.
ఫోన్లో మాట్లాడినట్టు ఏంటది? ఎదురుగా నుంచున్నాగా, దా వచ్చి కొట్టు.
తీసి బెంచి కతుక్కుపోయారేమోరా.
కొండ ముచ్చుల్లా చేసిందంతా చేసి నంగనాచుల్లా డ్రామాలు ఆడుతున్నారు.
అక్క అక్క, గాజులబ్బాయి వచ్చాడు.
మేము వస్తాం, నువ్వు వెళ్ళు.
గాజులంట, వెళ్ళొచ్చుగా.
ఎవరొస్తే నీకేంటి?
అదేం కాదు, గాజుల కన్నా మేమే బాగున్నామని చూస్తున్నారుగా.
ఏయ్, నోరు మూసుకో.
ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే.
ఏవే, నాకు బాత్రూమ్ అర్జెంటే.
ఆహా, కట్టిద్దాం.
నీ బొంద బాత్రూమ్ ఇక్కడే అయ్యేట్టుంది.
ఏంటి గుసగుసలాడుతున్నారు? మాలో ఎవరినెవరు సెలెక్ట్ చేసుకుందామనే?
మీరు ఎవరిని డిసైడ్ చేసుకున్నా మేము అడ్జస్ట్ అయిపోతాం.
ఇందాక బెంచి కావాలన్నా?
అయ్యో మర్చిపోయాను,
ఇక్కడ ఉంది,
తీసుకెళ్ళు.
బెంచ్ కోసమే వచ్చాను, బయట పెద్దవాళ్ళు వచ్చారు.
పెద్దవాళ్ళంటే అసలు రెస్పెక్ట్ లేకుండా పోయిందిరా.
అలాంటిదేం లేదు కానీ మేము తీసుకొస్తాం, వెళ్ళు.
అమ్మాయి గారు అంత మాట అనొద్దు, నేనుండగా మీరు పని చేయటమా?
విసిగించుకో, వెళ్ళు.
చిచి, పనోళ్ళు అంటే బొత్తిగా మర్యాద లేకుండా పోయింది ఈ పెద్దోళ్ళ ఇళ్ళల్లో ఇంతే.
మమ్మల్ని ఇంత తిట్టిస్తారా? ఇంతకింత పగ తీర్చుకుంటాం.
ఏమే, నేను ఆగలేకపోతున్నానే.
పెళ్లి చేసుకో.
అది కాదే, బాత్రూమ్కి వెళ్ళకపోతే.
అయితే నేను 1 2 3 అంటాను, అందరం ఒకేసారి లేచిపోదాం.
వెళ్ళదోనా?
ఛీ, నోర్మై, బయటికి.
ఓ
1 2 3.
ఈ దెబ్బతో ఇంకెప్పుడు మన జోలికి రారే, లేకపోతే వీళ్ళు మనల్ని ఏడిపిస్తారా? ఇదిగో ఈ అంచులేని గ్లాసుల్లో కారం కలిపాను, గుర్తుంచుకోండి. ఏవే, నీ డైలాగ్ గుర్తుందా?
ఆ గుర్తుంది.
ఇప్పుడు చూడండి వాళ్ళు ఎలా బుక్ అవుతారో. పదండి.
సూపర్.
నేను చెప్తానుగా.
టీ తీసుకోండి.
మనం మనం ఫ్రెండ్స్ గా ఉందామా?
ఓకే.
మరి మీ ఫ్రెండ్స్ టీ ఇస్తే తాగరా?
అలాగైతే అందరం కలిసే తాగుదాం.
దాందే ఉంది, అలాగే తాగుదాం.
అదేంటి కారం కలిపిన టీ ఇస్తుంది? వెయిట్ చేయి, నీకే అర్థమవుతుంది.
తాగండి తాగండి, అస్సలు కారమే ఉండదు.
ఎందుకన్నా మంచిది, తాగొద్దురా.
అవునరా.
Don't worry మామా, వాళ్ళ గొద్దులో వాళ్ళనే పడేస్తా. ఫ్రెండ్స్, మన మధ్య దాపరికాలు ఉండకూడదు కాబట్టి చిన్న చేంజ్.
ఏంటా చేంజ్?
ఎక్స్చేంజ్.
మనం మనం ఫ్రెండ్స్, మధ్యలో ఎక్స్చేంజ్ దేనికి? తాగండి.
నో, కుదరదు. రై, ఎలా కొట్టారా? సారీ.
ఏంటి ఆపేశారు? కారంగా ఉందా?
చాలా తీయగా ఉందా?
ఇంకోటి ఇమ్మంటారా?
ఏంటి మాట్లాడరు?
రానంత తీయగా ఉందేమో టీ.
ఏమే, వీడు నాకు బాగా నచ్చాడే.
అంత నచ్చాడా?
అవును, I love you చెప్తే ఒప్పేసుకుంటానే.
I love you చెప్పరా? నాకు వీళ్ళందరూ నచ్చారే, ఎవరోకే చెప్పినా చేసేసుకుంటాను.
అంకుల్, గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోకండి. I love you అని చెప్పండి.
ఏంటి I love you చెప్పమంటే ఏడుస్తున్నారు?
మగాళ్ళు కాదేమోనే.
ఏంటప్పుడే లేచారు? కాసేపు కూర్చోండమ్మా.
ఏంట్రా ఎక్స్చేంజా? నీ
ఇదిగో ఆడబిడ్డ, నా కూతురుకు వంకర టింకర లేకుండా పెట్టాలి.
చూడండి అదురుతుంది.
అరిచే ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడే.
పెద్దమ్మ పెద్దమ్మ ఇప్పుడే వచ్చేస్తాడా?
ఎవరన్నా కొట్టుకెళ్ళి కొనుక్కురండి. మొగుడు కోసం ఎందుకు ఎంత తొందర?
అలాగే అంటారు. మందారంలా పండితే మంచి మొగుడు వస్తాడంటే ఏమో అనుకున్నాను, మందు కొట్టే మొగుడు వచ్చాడు.
మందు కొట్టాడే గాని నిన్ను కొట్టడు కదా.
అదే కదా.
సరేలే వదినా, అదొక్కటే తక్కువ.
అక్క, నువ్వేమో పండకుండా తుడిచేసుంటావు, అందుకే నీకు ఆదరా బదరా మొగుడు దొరికాడు.
అంతేనంటావా? నువ్వే కరెక్ట్ అమ్మాయి.
దీనికి మాత్రం సింధూరంలా పండుతుంది, ఎందుకంటే చందమామ లాంటి మొగుడొస్తాడు కదా.
మరి మా అల్లుడంటే ఏమనుకున్నావు?
ఇవెక్కడ పెట్టమంటారు?
నీకెందుకు బాబు ఈ శ్రమ?
ఇదే మీ అబ్బాయి అయితే ఇలాగే అంటారా?
బాగా చెప్పావయ్యా, పెళ్లిలో సాయం చేసిన వాళ్ళకి మంచి పెళ్ళాం దొరుకుతుంది.
అంతేకాదు వదినా, ఆ పెళ్ళానికి కూడా పని తగ్గుతుంది. అసలు ఈ బాబుకి మంచి పెళ్ళామే రావక్కర్లేదు, ఏ అమ్మాయిని చేసుకుంటే ఆ అమ్మాయి మంచి పెళ్ళం అవుతుంది.
మన వైపు సంబంధం చూస్తే పోలే, అమ్మాయి సుఖపడుతుంది.
అదే పనిలో ఉందాం.
తప్పకుండా చేద్దాం. బాబీ, నీకెలాంటి అమ్మాయి కావాలి?
మీలాంటి మంచి మనసున్న అమ్మాయి అయితే చాలు.
మాడిపోకుండా తీయమ్మాయి.
అలాగే.
పొగకి కళ్ళు మంటలు.
పెద్దమ్మా.
ఏమ్మా?
ఏం చేస్తున్నారు?
పెళ్లికని లడ్డూ చేస్తున్నాను, చాలా బాగున్నాయి, ఒకటి తిను.
ఇలారా. ఏంటక్కా?
నువ్వు వెళ్ళి నేను పిలిచానని బాబీ అంకుల్ పిలువు, నేను ఇక్కడే ఉంటాను.
అలాగే.
ఓకే.
మరి నేను టికెట్ ఉందా? ఉంది. వెనకాల ఎక్కు.
ఒకవేళ చెప్పలేదేమో.
ఏమ్మా, నువ్వు ఇంకా ఇక్కడే కూర్చున్నావా? కింద పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తయారు చేస్తున్నారు, నువ్వు కూడా తయారవు. పదా. అయ్యో,
చిల్లర ఏమన్నా దాచుకుంటే అంకుల్కి ఇచ్చేయమ్మా.
ఓసి నీ అమ్మ కడుపు మాడ, ఇప్పుడు దాకా చొక్కాలు చింపించావు, ఇప్పుడు ఆకులు కూడా చింపిస్తున్నావేంటే?
నోరు మూసుకుని తినండి.
నోరు మూసుకుని ఎలా తింటాడమ్మా?
సరే సర్లేవయ్యా, శుభకార్యం జరిగే ఈ ఇంట్లో మా తమ్ముడు ఇప్పుడు ఒక శుభవార్త చెబుతాడు. చెప్పు తమ్ముడు.
మా అమ్మ కోరిక ప్రకారం మా మామయ్య కొడుక్కి నా కూతుర్నిచ్చి వివాహం చేయాలని నిశ్చయించాను. లండన్లో FRCS complete చేసి వచ్చిన ఈ రాజేంద్రే నా కాబోయే అల్లుడు.
ఏయ్ కోడలి పిల్ల, బావని సరిగ్గా చూడు.
ఊరుకోమ్మా. పాపం పెళ్ళనేసరికి దానికి సిగ్గు ముంచుకొచ్చింది.
బాబు, పిలవలేదని అనుకోకుండా నా నోటి వర్డ్సే కార్డ్స్ అనుకుని మీరంతా మా అమ్మాయి పెళ్లికి తప్పకుండా రావాలి. మీరే దగ్గరుండి జరిపించాలి.
సరే, thank you.